మా మిద్దె తోటలో వచ్చిన మామిడి అల్లంతో నేను త్రీ రెసిపీస్ చేసి అప్లోడ్ చేశాను. ఇది ఇంకొక రెసిపీ మామిడి అల్లంతో చేసేది. మామిడి అల్లం రోటి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఏ విధంగా చేస్తారు ఈ వీడియోలో చూస్తాము. ఈ మామిడి అల్లానికి పైన ఈ విధంగా చెక్కు తీసేసుకోవాలి, పీల్ చేసేసుకోవాలి. ఇంట్లో కాసిందే కాబట్టి దీంట్లో రసాయనాలు అవి ఏమి ఉండవు కాబట్టి కొంచెం పై పైన ఇలా గీరేస్తే సరిపోతుంది. మనకి అట్లా సన్నగా తొక్కు వచ్చేస్తుంది అనమాట. ఆ విధంగా కొంచెం తొక్కదానికున్నా కూడా పర్వాలేదు, ఇంట్లో కాసిందే కాబట్టి. ఇప్పుడు మనము ఇలాగా ముక్కలు కొంచెం పీల్ చేసేసుకున్న తర్వాత వీటిని సన్నటి ముక్కల్లాగా తరుక్కోవాలన్నమాట. ఆ ముక్కలన్నిటినీ సన్నగా తరిగేసుకున్నాము. ఇప్పుడు మనము ఈ విధంగా సన్నగా తరిగేసుకున్న తర్వాత ఈ ముక్కల్ని మనం ఒక బాండీ పెట్టి అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ నూనె వేసి ఈ ముక్కలని వేయించుకోవాలన్నమాట. మరీ ఎర్రగా అయ్యేదాకా వేయించుకోక్కర్లేదు, కొంచెం ఒక రెండు నిమిషాలు వేయించి దించేస్తే సరిపోతుంది. మరీ ఎర్రగా వేగక్కర్లేదన్నమాట ఇవి. వీటిల్ని మనము కొంచెము ఒక రెండు నిమిషాల సేపు వేయించుకోవాలి, మరీ ఎర్రగా వేయించక్కర్లేదని చెప్పాను కదా. ఆ విధంగా వేయించేసుకున్న తర్వాత కొంచెం రంగు మారిన తర్వాత ఒక రెండు రెబ్బల చింతపండు కూడా వేసుకుని అందులోనే వేయించుకోవాలన్నమాట. అప్పుడు అది మెత్తబడుతుంది ఆ చింతపండు దాంతోపాటు అన్నమాట, ముక్కలతో పాటుగా కొంచెం మెత్తబడటానికి మాత్రమే మనం ఇవి వేయిస్తున్నాం అనమాట. ఇవి వేగిపోయాయి. ఇంకా ఈ ముక్కలు తీసేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి మనం. అదే బండిలో ఇప్పుడు మనము పోపు పెట్టుకుంటున్నాము. ఒక టూ టేబుల్ స్పూన్స్ నూనె వేసుకోవాలి. దీంట్లో ఒక పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ బాగుంటుంది. నేను పల్లి నూనె తీసుకున్నాను. రెండు చెంచాల పల్లి నూనె తీసుకుని ఒక టూ టేబుల్ స్పూన్స్ పొట్టు మినపప్పు వేసుకుంటే బాగుంటుంది, కమ్మగా ఉంటుంది అది. పొట్టు మినపప్పు టూ టేబుల్ స్పూన్స్, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, ఇంగువ చిటికెడు ఇంగువ వేసుకోవాలి. ఇవి దోరగా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది బాగా ఎర్రగా అయ్యేదాకా వేయించుకున్న తర్వాత అందులో మనం తీసుకున్న అల్లానికి సరిపడా ఎండుమిరపకాయలు, నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు ఒక ఆరు పట్టాయి అన్నమాట ఎండుమిరపకాయలు. నేను ఒక వంద గ్రాముల అల్లం మాత్రమే తీసుకున్నాను. వీటిని కూడా కొంచెం ఎర్రగా అయ్యేదాకా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు వాటిని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునేటప్పుడు దానికి తగినంత ఉప్పు, అలాగే ఒక చెంచాడు పసుపు కూడా వేసుకుని ఒక్క పచ్చిమిరపకాయ వేస్తే కమ్మగా పచ్చిమిరపకాయ రుచి కూడా వచ్చి బాగుంటుంది. ఒక పచ్చిమిరపకాయ పచ్చిమిరపకాయని వేయించుకోవాల్సిన పని లేదు. ఆ పచ్చిమిరపకాయ వేసుకుని అలాగే మనం వేయించి పెట్టుకున్న ముక్కల్ని కూడా వేసేసి మొత్తం గ్రైండ్ చేసేసుకోవాలి. బాగా మెత్తగా అయ్యేదాకా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ అది నలగకుండా ఉంటే కాసినన్ని నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. ఆ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసేసుకున్న తర్వాత మనం దీన్ని ఇంకా అన్నంలోకి, రకరకాల టిఫిన్స్లోకి కూడా వాడుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. మామిడి అల్లము రోటి పచ్చడి అచ్చు మనకి మామిడికాయ పచ్చడి తిన్నట్టే ఉంటుందన్నమాట. అంత కమ్మగా చక్కగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసి మామిడి అల్లం దొరికితే ఈ రెసిపీ చేయటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching this video. For more wonderful recipes please like, share and subscribe my channel Naa Abhiruchulu.